బిగ్ బాస్ 8 సీజన్ తర్వాత నిఖిల్ గ్రాండ్ ఎంట్రీ అనేది స్టార్ మా ఈవెంట్స్‌లో జరిగింది. అంతకుముందు ఇంటర్వ్యూస్ అవి జరిగాయి కానీ, ఈవెంట్స్ అయితే మాత్రం ఇదే జరిగింది కదా! అయితే వైల్డ్ ఫైర్ అని చెప్పేసి కావ్య చేత ఇంట్రడక్షన్ ఇప్పించి, ఆ తర్వాత నిఖిల్ ఎంట్రీ ఇచ్చాడనమాట సీన్‌లోకి. కట్ చేస్తే ఆ తర్వాత మంచి మంచి జోకులు, ఇంట్రడక్షన్‌లు అసలు ఒక్క దెబ్బల లేదు. మ్యాటర్ ఏంటి? ఒక పెద్ద శుభవార్త ఏంటి? లేటెస్ట్ అప్డేట్ ఏంటి అంటే, ఈ షూటింగ్‌లో షూటింగ్ పూర్తయిన తర్వాత అంటే షూట్‌కి మధ్య గ్యాప్ ఉంటుంది. సెట్స్‌లో కొంచెం లంచ్ బ్రేక్ అనో ఏదో ఒకటి ఉంటుంది కదా! ఆ బ్రేక్‌లో నిఖిల్, కావ్య సూపర్‌గా ఎంజాయ్ చేస్తూ మాట్లాడుకున్నారంట. చాలా ఫన్నీగా ఉన్నారంట. వీళ్ళిద్దరూ కాదు ఫ్రెండ్స్, రోహిణి అందరూ కూడా సెట్స్ గురించి, శ్రీముఖి గురించి మంచిగా జోకులు వేసుకుని నవ్వుకోవడం జరిగిందంట. అయితే ఇక్కడ మరి నిఖిల్, కావ్య విషయంలో ఏం జరిగింది అంటే, ఇక్కడ మ్యాటర్ ఒకటే ఫ్రెండ్స్. నిఖిల్, కావ్య కలిసున్నప్పుడు బానే ఉంది. కానీ విడిపోయిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య చిన్న గ్యాప్ అనేది ఏర్పడింది. అంటే చిన్న స్పేస్, చిన్న వాక్యూమ్ అంటారు కదా! అది పోవాలి అంటే ఎక్కడో ఒక చోట ఇద్దరు కలిసిపోవాలన్నమాట. అంటే ఒకళ్ళు ఇనిషియేట్ తీసుకొని కలిసిపోవాలి. అప్పుడు ఇద్దరు కూడా మళ్ళీ బ్యాక్ టు the normalcy వచ్చేస్తారు. అదొక్కటే ఇక్కడ వీళ్ళ విషయంలో మిస్ అవుతుంది తప్ప వీళ్ళిద్దరు విడిపోలేదు, విడిపోరు కూడా.